అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కొత్తగా కొనుక్కొచ్చిన మట్టి పాత్రలో వండితే మట్టి వాసన వస్తుంది, కమురు వాసన వస్తుందని ఒకరు ఫోన్ చేసి అడిగారు మా ఫ్రెండ్. అయితే నేను ఈరోజు మట్టి పాత్రలు ఎలా వండాలి, మట్టి పాత్రలు ఎలా ఉపయోగించాలి మొదటి నుంచి అనేది మీకు చూపిస్తా. ఈ మట్టి పాత్రలు ఉపయోగించే విధానం తెలుపుతా అన్నమాట. రాత్రంతా నీళ్ళలో నానినాయి ఈ కుండలు, ఇవి రెండు. ఇప్పుడు వీటిని తీసి మంచిగా ఈ వేడి చేయాలి నీళ్ళని. నీళ్ళని వేడి చేసిన తర్వాత పిండి కడిగిపోయడం వల్ల గంజిలాగా తయారవుతుంది. గంజిలాగా తయారయ్యి గంజి ఉడకబెట్టడం వల్ల దాంట్లో మట్టి వాసన అంతా పోతుంది అనమాట. ఇప్పుడు మంచిగా మరుగుతుందన్నమాట. గంజిలాగా తయారయ్యి లోపలి మట్టి వాసన అంతా పోతుంది. ఇది కూడా మరుగుతుంది, రెండు మరుగుతున్నాయి అన్నమాట. అంతా శుభ్రంగా రుద్దుకోవాలి.
మంచిగా పీసు పెట్టి గట్టిగా రుద్దుకోవాలన్నమాట. రుద్దుకున్నప్పుడు దానికి ఉన్న మట్టి, చిన్న చిన్న ఉసుక రేణువులు లాంటివి రాలిపోతాయి. రాలిపోయి నీట్గా అవుతుంది. ఇది మంచి నూనె. ఈ నూనెని కుండలో పోసి మంచిగా నూనె చుట్టూ పట్టుకునే విధంగా ఉంచాలి. ఉంచితే అప్పుడు మనకు కుండ రెడీ అవుతుంది. మనం వంట చేసుకోవడానికి వీలుగా మనం నూనె పోసినా పాలు పోసినా ఏది పోసినా నీళ్ళు బయటికి పుట్టకుండా కారకుండా ఉంటుంది. మనం పొయ్యి మీద పెట్టుకొని వంట చేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయాయి వంట చేయడానికి మనం రెడీ చేసేసాం అన్నమాట. నూనె రుద్దితే ఏమవుతుందంటే ఏమన్నా రంధ్రాలు ఉంటే మూసుకుపోతాయి. మట్టి ద్వారా మనకు చిమ్మటిల్తుంది కుండ అంటారు కదా, కుండ చిమ్మటిల్లకుండా నూనె రుద్దేస్తే ఆ రంధ్రాలు మూసుకుపోతాయి. అప్పుడు మనం వంట చేసుకోవడానికి పాత్ర రెడీ అవుతుందన్నమాట.
నెలకు 3 రోజులు పారిపోతాడు.
ఓకే.